హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నిన్న లేటెస్ట్ వీడియోలో ఒక డిజైన్ అయితే ప్రాబ్లం ఉందని చెప్పేశాను. సో ఆ డిజైన్ అయితే నేను ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. అది నాకు చాలా వరకు ఈ డిజైను చూడండి, ఈ డిజైన్లో ప్రాబ్లం డిజైన్లో లేదు, మిషన్లో ప్రాబ్లం ఉందని చెప్పేసి కొంతమంది నాకు మెసేజ్ చేశారు. సో అది నేను టెక్నీషియన్స్ని పిలిచాను. వాళ్ళు నాకు మిషన్ ఎలా వర్క్ చేస్తున్నారు ఏంటి అనేది కంప్లీట్గా చెప్పాలి. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చే చేసేదాన్ని బట్టి ఇక్కడ అసలు ఏం జరిగింది మిషన్లో అనేది కూడా వాళ్ళు క్లీన్ చేయడానికి, I mean ఇందులో ప్రాబ్లం ఉంది ఏముంది అని చెప్పేసి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చారు. సో నేనైతే మళ్ళీ అదే డిజైన్ నేను ఇక్కడ ఫ్రేమ్లో ఫిట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే వాళ్ళు కంప్లీట్గా ఫ్రేమ్ అనేది ఫిట్ చేసేసారు. ఇప్పుడు ఏం చేస్తారో చూద్దాము. అసలు అసలు ఆ ప్రాబ్లం అంటే కింద బాబిన్లో థ్రెడ్ అయిపోకుండా పైన అనేది బ్రేక్ అవ్వకుండా ఈ మిషన్కి ఎలా యూజ్ అవుతుంది అనేది కానీ నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all of you. ఇప్పుడైతే welcome back to our channel. ఒక్కసారి వీడియో చూద్దాము. నేనైతే సేమ్ అదే డిజైన్ అయితే రన్ చేస్తున్నానండి. టెక్నీషియన్ ముందు సేమ్ అదే డిజైన్ రన్ చేస్తున్నాను. ఒక్కసారి అన్యా క్రియేషన్ వాళ్ళకి చెప్పమని కూడా, I mean నేను ఎక్కడైతే డిజైన్ పర్చేస్ చేశానో వాళ్ళకు కూడా చెప్పమని కూడా మనకు కామెంట్ చేశారు. సో అది కూడా వాళ్ళ ప్రకారం అయితే నేను వాళ్ళకి కాల్ చేశాను. మ్యామ్ మేము కూడా వన్ డేలోనే కంప్లీట్ చేశాము, మీకు ఎంతసేపు పట్టింది, ఎందుకు పట్టింది, ఒకసారి మీ టెక్నీషియన్ని పిలిచి అడగమని చెప్పారు. సో నేనైతే టెక్నీషియన్స్ పిలి పిలిచానండి. సేమ్ అదే వర్క్ అయితే నేను రన్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం టైం వేస్ట్ అయినా కూడా ఏంటంటే మిషన్ ప్రాబ్లమా డిజైన్ ప్రాబ్లమా అనేది నాకు క్లారిటీ రావాలి కాబట్టి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇంతకు ముందు నాకు సెన్సార్ యూజ్ అవ్వలేదు. ఇప్పుడు ఈ వీడియోలో ప్రతి వీడియోలో మనకి సెన్సార్ అనేది కనిపించలేదు. సో మన టెక్నీషియన్స్ వచ్చాక కొంచెం సెన్సార్లో ఏదో సెట్టింగ్ అయితే చేశారు. సో సెన్సార్ కూడా యూజ్ అవుతుంది. ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల మనకి టెక్నీషియన్స్ వచ్చినప్పుడు కంప్లీట్గా దాన్ని క్లియర్ చేసుకోవాలని ఒక థింకింగ్ ఉంటుంది కదండి. సో దానివల్ల నేను అది కూడా చూపించేశాను. సెన్సార్ కూడా కరెక్ట్గా రన్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు బ్రేక్ అవ్వట్లేదు. ఈ డిజైన్ మొత్తంలో అయితే బ్రేక్ అవుతుందనే నేను ఆలోచిస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం సేమ్ డిజైన్ వేశాను. సో ఆ ప్రాబ్లం మీతో షేర్ చేసుకున్నాను. సో కాకపోతే ఇప్పుడు మళ్ళీ అదే డిజైన్ ఈ మన టెక్నీషియన్ ద్వారా వేయిస్తున్నాను కాబట్టి దీంట్లో కనుక ప్రాబ్లం వస్తే అది డిజైన్ ప్రాబ్లం అవుతుంది, లేకపోతే మిషన్ ప్రాబ్లం అవుతుంది. అప్పుడు నా మిషన్ ప్రాబ్లం కూడా సాల్వ్ అయినట్టు అవుతుంది. మన యూమి టెక్నీషియన్స్ వచ్చేసి చాలా తొందరగా అవైలబిలిటీలో ఉంటారండి. అదొకటైతే ఒకటి అబ్జర్వ్ చేసుకోవచ్చు. మిషన్ కూడా చాలా ఫినిషింగ్ చాలా నీట్గా ఇస్తుంది. వీళ్ళు చేసే ప్రతిదీ కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తా చేస్తారు. కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది, కాకపోతే ఏంటంటే వీళ్ళు చేసేది మనకి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల వాళ్ళు చేసే వర్క్ అని ఇక్కడ మన చిన్న చిన్న సెట్టింగ్స్ కానీ మనం కూడా మన ఓన్గా చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఈ డిజైన్ మొత్తం నేనైతే స్కిప్ చేశానండి. ఎందుకంటే ఆల్మోస్ట్ లాస్ట్ వర్క్లో కూడా ఈ లీవ్స్ అన్నీ కూడా కంప్లీట్గా వచ్చేసాయి. చూడండి, ఈ లీవ్స్ అనేది నేను మొత్తం స్కిప్ చేశాను. నాకు ప్రాబ్లం ఎక్కడైతే వచ్చిందో, మిషన్లో ప్రాబ్లం ఎక్కడైతే వచ్చిందో సో మళ్ళీ దాన్నే నేను వర్క్ చేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చే లైన్కి అవుట్ లైన్ ఒకటి వస్తుందండి. అవుట్ లైన్లో చాలా వరకు కూడా నాకు బ్రేక్ అయింది థ్రెడ్ అనేది. అది నేను మళ్ళీ ఇంకొకసారి టెక్నీషియన్స్ ముందు వేయించాలని చెప్పేసి నేను డిజైన్ మొత్తం స్కిప్ చేసేసాను. నిన్న మొత్తం నేను స్కిప్ చేశాను. ఇప్పుడు జరిగే వర్క్లో నాకు ఎక్కడైతే ప్రాబ్లం వచ్చిందో ఆ ప్రాబ్లం వరకు నేను ఇప్పుడు రన్ చేయిస్తున్నానండి. మిగిలినదంతా కూడా డిజైన్లో మొత్తం స్కిప్పింగ్ చేయించాను. ఒకసారి చూడండి చూడండి నాకు ఈ లైన్ వేసేటప్పుడు ఒక టెన్ ఇక్కడ నుంచి కొంచెం దూరం జస్ట్ వన్ ఇంచు మనం వర్క్ జరిగేసరికి నాకు చాలా బ్రేక్ అయిపోయింది థ్రెడ్. థ్రెడ్ బ్రేక్ అవ్వడము చాలా చాలా అసలు నాకైతే ఇంకా మీకు చెప్పాను, ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, చాలా ఇరిటేషన్ కూడా వచ్చేసింది. సో అదే డిజైన్ని సేమ్ అదే పొజిషన్లో పెట్టి మిగిలిందంతా టైం పాపం టెక్నీషియన్స్ కదండి, ఇంకా మిగిలిన ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి కదా, అన్నీ చూపించడానికి నేనైతే ఆ డిజైన్ని మళ్ళీ వర్క్ చేయిస్తున్నాను. సో నాకు ఎక్కడైతే ప్రాబ్లం వచ్చిందో అది మాత్రం కంప్లీట్గా నేను ఒకసారి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మరీ నేను చేశాను. ఇందులో చిన్న చిన్న సెట్టింగ్స్ అయితే చేశారు. ఒకటి సెన్సార్ సెట్టింగ్ చేశారు, ఇంకొకటి థ్రెడ్ బ్రేకింగ్ మరి ఎందుకైందో ఏంటో అదైతే సెట్ చేశారు. సెట్ చేసిన తర్వాత అయితే ఇలా నడుస్తుంది ప్రజెంట్. మీరు చూసారు కదా, ఇక్కడ నుంచి ఇప్పుడు రన్ అయ్యేది మొత్తం కూడా బ్రేక్ అవ్వకుండానే రన్ అయింది. కానీ నేను మీకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో పెట్టిన దాని ప్రకారం అయితే చిటికి మాటకి I mean ఒక ఒక ఫిఫ్టీ హండ్రెడ్ స్టిచెస్ అవ్వంగానే బ్రేక్ అవ్వటము, లేదా బ్రేక్ అయినట్టు చూపిస్తుంది కానీ అక్కడ థ్రెడ్ ఉంటుంది. సో అలా అయితే జరిగిందండి. మీకు కంప్లీట్గా చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడైనా చిన్న ప్రాబ్లం అని చెప్పేసి మనకి వర్క్స్ బిజీగా ఉండి కూడా మన టెక్నీషియన్స్ని పిలిపించుకుంటాము. ఆ పిలిపించినప్పుడు కూడా ఇంకా రెండు మూడు వాళ్ళ ముందు ఒక వన్ అవర్ లేట్ అయినా కానీ వాళ్ళ ముందు మిషన్ రన్ చేస్తే మిషన్లో ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మీరు ఒక్కసారే చూపించుకోండి. పదే పదే వాళ్ళని పిలవడం కూడా అంటే I mean మనకి తెలిసిన తర్వాత కూడా వాళ్ళని పిలవడం కరెక్ట్ కాదు. వచ్చినప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ ఒకేసారి సాల్వ్ చేయించుకోవచ్చు. యూమి వాళ్ళైతే ఏ ప్రాబ్లం వచ్చినా ముందు రోజు కాల్ చేస్తే నెక్స్ట్ డేనే ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు టెక్నీషియన్ అయితే పంపిస్తున్నారండి. మన యూమి సర్వీస్ సర్వీసింగ్ అయితే చాలా చాలా బాగుంది. మిషన్ వర్కింగ్ కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా మన యూమి మిషన్ వాడుతున్నట్లయితే మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా షేర్ చేసుకోవచ్చు. నేను ఈ డిజైన్ అయితే వేసానని చెప్పాను కదండి, వన్ డే కంప్లీట్గా పట్టింది. One day only front back మాత్రమే వన్ డే కంప్లీట్గా పట్టింది. మీకు డిజైన్ ఇంకొకసారి నేను మళ్ళీ చూపిస్తాను.
డిజైన్ అయితే ఇదండి. నేనైతే అన్య క్రియేషన్లో తీసుకున్నాను. సో ఆ వెబ్సైట్లో తీసుకోవడం వల్ల నేను ప్రాబ్లం అయ్యింది అనుకున్నాను, కానీ ఇది డిజైన్ ప్రాబ్లం కాదు, సో మిషన్ ప్రాబ్లం. అందుకని చెప్పేసి మన టెక్నీషియన్ని పిలిపించాను. మన టెక్నీషియన్స్ వర్క్ చేశారు. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వాళ్ళకి అన్ని ఎక్స్పీరియన్స్ ఉంటాయి, అందుబాటులో ఉంటారు కాబట్టి ప్రాబ్లం లేకుండా చేయగలుగుతారని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా, ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే ఫిఫ్త్ ఇయర్ ఫైవ్ ఐదో సంవత్సరం అయితే నాకు నడుస్తుంది మిషన్స్ రన్ చేయబట్టి నేను. సో ఇన్ని రోజుల వరకు కూడా నాకు నేను ఒక్కసారి కాల్ చేయగానే వాళ్ళు త్వరగా రెస్పాండ్ అయ్యి నెక్స్ట్ డేనో లేదా ఎప్పుడైతే మనం కంప్లైంట్ ఇస్తామో కంప్లైంట్ ఇచ్చిన ఫస్ట్ డేనో అదే I mean అదే రోజు ఈవినింగ్ వరకు అయినా నాకు టెక్నీషియన్ పంపించడం అయితే జరుగుతుంది. సో మీకు అవైలబిలిటీ లేకపోతే మీరు కూడా ఒక్కసారి గట్టిగా మాట్లాడండి, డీలర్తో మాట్లాడండి. ఖచ్చితంగా మీకు కూడా మన యూమి సర్వీసింగ్ అయితే బెస్ట్ ఇస్తారని నేనైతే చెప్పగలుగుతున్నాను నా ఎక్స్పీరియన్స్ని బట్టి. చూడండి, ఈ డిజైన్ ప్రాబ్లం అయితే నాకు సాల్వ్ అయింది. మన సబ్స్క్రైబర్స్లో కూడా ఒకసారి మిషన్ ప్రాబ్లం ఉందేమో చూడండి, చెక్ చేయండి అని చెప్పేసి కూడా చెప్పారు. Thank you అండి. ఇంకొకటి డిజైన్ ప్రాబ్లం అయితే లేదు, నేనే మిస్గైడ్ అయ్యాను, అంటే I mean నేనే తప్పుగా అనుకున్నాను, డిజైన్ ప్రాబ్లం కూడా లేదు. ఇక్కడ వచ్చేసి నా మిషన్ ప్రాబ్లం అయితే ఉంది. మిషన్ ప్రాబ్లం ఇప్పుడు మన టెక్నీషియన్స్ కూడా కంప్లీట్గా దాన్ని కంప్లీట్ చేసేసారు. చూడండి, వర్క్ నడుస్తుంది. టెక్నీషియన్స్ అంతసేపు కూడా నిలబడి వాళ్ళు కంప్లీట్గా కూడా దాన్ని అబ్జర్వ్ చేసుకుంటా వర్క్ ఎలా నడుస్తుంది ఏంటి అని కూడా కంప్లీట్గా దాన్ని అబ్జర్వ్ చేసి ఉన్న కొంచెం వర్క్ అయినా సరే ఫినిషింగ్ చేసి వెళ్తాము అనేసి వాళ్ళు అక్కడ నిలబడి చూడటం జరుగుతుంది. నిన్న నేను వేసినప్పుడు డిజైన్లో ఈ ఇవి బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఇది బ్రైడల్ స్టిచ్. బ్రైడల్ స్టిచ్ ఒక్కొక్క స్టిచ్ ఒక్క రౌండ్ వేయంగానే బ్రేక్ అయిపోయింది, చాలా ఇరిటేషన్ వచ్చేసింది. సో కానీ ఇప్పుడు చూడండి నీట్గా అదే వర్క్ చేసుకుంటుంది. మిషన్ ఎప్పుడైనా చిన్న చిన్న విషయాల్లో మనం మిస్గైడ్ అయినా కానీ, మిషన్లో ప్రాబ్లం వచ్చినా కానీ మనకి ముందు కావాల్సింది సర్వీసింగ్ అండి. Servicing most import important. So దాన్ని ఒక్కసారి చూసుకోండి. ఏ మిషన్ కొన్నాము అన్నది కాదు, వాళ్ళు సర్వీసింగ్ ఎలా ఇస్తున్నారు అన్నదే ఇంపార్టెంట్. మనం వస్తువు తెచ్చుకున్నది కాదండి, దాన్ని ఎలా యూస్ చేస్తున్నాము, దాని మెయింటెనెన్స్ ఏంటి అనేదే ఇంపార్టెంట్. కానీ ఒక ఫోర్ ల్యాక్స్ మనం పెట్టి తెచ్చుకుంటున్నాము అంటే దాన్ని నెక్స్ట్ ఎలా యూస్ చేయాలి, దాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో మీ అందరికీ కూడా తెలుసు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా మనం చాలా సఫర్ అవుతుంటాము, ఎందుకంటే అది మనకి తెలియదు కాబట్టి. తెలిసినా కూడా ఏం చేయాలి అనే టెన్షన్లో కూడా సఫర్ అవుతుంటాము. సో అలాంటప్పుడు ఖచ్చితంగా టెక్నీషియన్స్ హెల్ప్ అయితే కావాలి మనకి. నేనైతే ఈరోజు మార్నింగ్ కాల్ చేశానండి, నా నిన్న కూడా కాల్ చేయలేదు, ఈరోజు మార్నింగ్ కాల్ చేశాను. నిన్న మన సబ్స్క్రైబర్స్ కామెంట్ చేశారు, ఒకసారి మిషన్ ప్రాబ్లం ఏమో చూడండి మేడం అనేసి కామెంట్ చేశారు. సో నిన్న చేసిన దానికి నేను ఈరోజు మార్నింగ్ ఈరోజు మార్నింగ్ వచ్చేసి నేను వెంటనే రాజేందర్ గారు అనేసి కాల్ చేశాను. రాజేందర్ గారు టెక్ని మెకానికల్ ఫీల్డ్లో ఉంటారు యూమీలో. సో తనకి కాల్ చేయగానే తను తను వచ్చేసి మార్నింగ్ కాల్ చేశాను, నాకు వన్ అండ్ హాఫ్ అవర్లోనే నాకు టెక్నీషియన్స్ అయితే పంపించారు. సో కంప్లీట్గా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయితే నేనైతే వర్క్ వేసుకుంటున్నానండి. ఈ వర్క్ అయితే చాలా బాగా నచ్చింది. ఒక్క స్టోన్ పెట్టాల్సిన అవసరం లేదు. చాలా ఎంత వేసు ఆ బ్లౌజ్ వేసుకుంటే చాలా డిగ్నిఫైడ్గా అనిపిస్తారు ఈ డిజైన్ వేసుకుంటే. కానీ ఈ డిజైన్లో ప్రాబ్లం ఉందని చెప్పేసి నేనే మిస్గైడ్ అయ్యాను. కానీ డిజైన్లో లేదు, నా మిషన్లో ఉంది. సో ఎప్పుడైనా సరే మన మిషన్ వర్క్ అవుతుంది, రన్ అవుతుంది, కానీ ప్రాబ్లం వస్తుంది అనుకుంటే ఖచ్చితంగా మీరైతే టెక్నీషియన్ హెల్ప్ తీసుకోండి. First of all mechanical technicians మన మిషన్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు కంప్లీట్గా ఏ ప్రాబ్లం చెప్పినా కానీ ఇలా అవుతుంది, ఏమవుతుంది అనేసి వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల మనకు కూడా కొంచెం వాళ్ళు హెల్ప్నెస్ కా ఉంటుంది కాబట్టి మనకి హ్యాపీగా ఫీల్ అవుతాము. నేను ఈ డిజైన్ అసలు ఫస్ట్ అసలు వేసుకోవద్దు, నాకంటూ నేను ఒక బ్లౌజ్ వేసుకోవాలి, ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఫస్ట్ వారం అవుతుంది ఈరోజు, నెక్స్ట్ డే నెక్స్ట్ వీక్ కల్లా ఒక బ్లౌజ్ వేసుకోవాలని చెప్పేసి మొన్న డిజైన్ని చూశాను నేను. కానీ అది వేసుకున్నాక నా డెసిషన్ అనేది కంప్లీట్గా చేంజ్ చేసుకున్నాను. సో ఈరోజు మా టెక్నీషియన్స్ నా ఆ వర్క్ అనేది ఎంత బాగా వస్తుందని చెప్పేసి నాకు చెప్పిన తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అయ్యండి. నెక్స్ట్ వీక్ నా బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. నెక్స్ట్ శుక్రవారానికి నా బ్లౌజు అంటే నేను ఎలా చేసుకున్నాను సేమ్ డిజైన్ అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఈ వీడియో చూసినందుకు మీరందరికీ thanks అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all of you.